ఇక వీళ్ళు విడిపోయే అవకాశమే లేదంటూ మళ్ళీ మనందరి ముందుకి shanmuk Deepthiని ఒకటి చేస్తూ గుడిలో మన ముందుకే వచ్చేసిన వైష్ణవి చైతన్య. ఇక వైష్ణవి జీవితం ఈ సిరీస్తో పూర్తిగా టర్న్ ఆన్ అయిపోయింది. చేతులారా సినిమాలతో సూపర్ హీరోయిన్గా పేరైతే మార్చేసుకుంది. మరోవైపు shanmuk మాత్రం Deepthiని ఇష్టపడుతూ బిగ్ బాస్ లోపలికి అడుగు పెట్టాడు. కానీ తన కెరియర్ పూర్తిగా బోల్తా కొట్టేసింది. అలా ఒక సిరీస్ ఒకరిని హిట్ చేస్తే మరొకరిని ఫ్లాప్ చేస్తూ వచ్చేసింది. ఇకపోతే ఈసారి మాత్రం తన అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు shanmuk మళ్ళీ మనందరి ముందుకే వచ్చేస్తున్నారు సాఫ్ట్వేర్ డెవలపర్ పార్ట్ టూతో. ఇక ఈ సిరీస్ని మొదటిగా Deepthi Sunainaని హీరోయిన్గా పెట్టుకునే ఆలోచనలో పడ్డ ప్రొడ్యూసర్ డైరెక్టర్స్కి పెద్ద బోల్తా కొట్టించేసింది దీప్తి. ఇక shanmukతో నటించే అవకాశమే లేదంటూ చెప్పుకుంటూ వచ్చిన Deepthiని ఎలాగోలో ఒప్పిస్తూ మొత్తానికి ఈ సిరీస్లో మళ్ళీ హీరోయిన్గా తీసుకున్నారు. ఇక ఈ సిరీస్కి సంబంధించిన కొన్ని క్లిప్స్ కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారుతుంది. చదువుల తల్లిగా, కంప్యూటర్ పురుగుగా ఇక Deepthi Sunaina role అయితే అదిరిపోబోతుంది. ఈ సిరీస్కి సంబంధించిన మొదటి సీన్ అయితే యూఎస్లో ప్లాన్ చేస్తూ వస్తున్నారు. ఈ భాగంగానే దీనికి సంబంధించిన పూజ కార్యక్రమాలు కూడా మొదలు పెట్టేశారు. ఇక వైష్ణవి గెస్ట్ రోల్ కింద అయితే వచ్చేపోతుంది. మొదటగా ప్రొడ్యూసర్కి నో చెప్తూ వచ్చేసిన వైష్ణవి ఇక ఆ సిరీస్ వల్ల తనకి వచ్చిన ఫేమ్ వల్ల అయితే వాళ్ళకి రుణం అయితే తీర్చుకునేందుకు సిద్ధమైపోయినట్లు ఉంది. ఇలా మొత్తానికి వీరందరూ కలిసి ఒకే సిరీస్తో మళ్ళీ మనందరి ముందుకే వచ్చేపోతున్నారు త్వరలో.